ఏ మంత్రం వల్ల, ఏ తంత్రం వల్ల, ఏ యంత్రం వల్ల, ఏ సాధన వల్ల పొందామని అడిగితే, నా సాధనమా, నాకు మంత్రం తెలియదు, తంత్రం తెలియదు, మరి ఎలా వచ్చింది? పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తల్లిదండ్రుల పాదములు విడిచిపెట్టకుండా సేవించడం వల్ల ఇది వచ్చింది అన్నాడు. నేనే పనియును ఎరుంగను పితృపూజనం ఒకడు దక్క ఇట్టి శక్తి ఘటిల్లం. నేను చిన్నప్పుడు మా గురువు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన మంత్రం ఇచ్చాడు. ఇచ్చిన ఆయన మంత్రం ఫలించాలంటే తల్లిదండ్రుల సేవ చెయ్యాలి, మాతాపిత పాద సేవ మాధవ సేవ కంటే గొప్పదన్నాడు. అప్పటి నుంచి ఆ గురువు గారిని సేవించి ఆయన అనుగ్రహంతో తల్లిదండ్రులు పూజించాను. ఎలా పూజించట? అనుదినమును జలుపుదునా జననీ జనకులకు అంగ సంవాహనముం పునరించి తత్పదక్షాళనమును తద్వారి కణములను దాల్తుమెయిన్. రోజు ప్రొద్దుట లేచి నా తల్లిదండ్రులకు నమస్కరిస్తాను. ఆ తర్వాత వాళ్ళకి పాదాలు ఒత్తుతాను. ఆపై వాళ్ళని ఆసనంలో కూర్చోబెట్టి కాళ్ళు కడుగుతాను. వాళ్ళు స్నానం చేసినప్పుడు ఆ నీళ్లు నా మీద చల్లుకుంటాను. ఇంత జ్ఞానం నాకు ఎవరిచ్చారు? మళ్ళీ గురువు. అందువల్ల గురువు అందరికంటే గొప్పవాడు. గురువు గారు లేకపోతే ఆయనకి ఆ జ్ఞానం తెలియదు కదా. అందుకనే నీకు గురుసేవ కావాలా, హరిసేవ కావాలా అని ఒకప్పుడు విష్ణువు కావాలని కొంటెగా సాందీపని యొక్క కొడుకుని అడిగాడు. వెంటనే ఆయన హరిసేవ కంటే ముందు గురుసేవ కావాలి అన్నాడు. నా గురోరధికం విద్యతే నా గురోరన్యం విద్యతే అన్నారు. అందుకేగా ఆదిశంకరాచార్యుల వారు కూడా ఏమన్నారు? గురోరంఘ్రిమూలి, గురువు గారి అంఘ్రిమూలమునందు పాదం తలబెట్టి భక్తితో ఆయన్ని పూజించకపోతే, భక్తి లేకపోతే ఇంక ఉపయోగం ఏముంది అన్నాడు ఆయన. ఎన్ని శాస్త్రాలైనా గురువు యొక్క మహిమను అందుకే వర్ణించాయి. మోక్షం పొందాలంటే ముందు అందుకే గురువుని పట్టుకోవాలి. గురువు ఏం చెబుతాడు? తల్లిదండ్రుల పూజ చేయమంటాడు, మాతాపిత పాదసేవ చేయమంటాడు. అప్పుడు మాతాపిత పాదసేవ చేయాలి. ఈ మూడు త్రిమూర్తులు ఈ వ్యక్తిని ఈ జన్మలోనే శాశ్వత వైకుంఠం పొందేలా చేస్తాయి. గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత్ అచిరాత్ భవముక్త. గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత్ అచిరాత్ భవముక్త అని అంత స్పష్టంగా చెప్పాడు ఆయన.
అందువల్ల పరాచీన తత్వము అర్వాచీన తత్వము నాకు తెలియడానికి మూల కారణం కేవలం గురు కటాక్షమే, మా మాతాపితల సేవయే. ఎందుందురో మాతాపితలు అందుండును తీర్థకోటులాత్మజునకు అంచందురు పెద్దలు కావున ఉందును సతతంబు వారలుండిన చోటన్. తల్లిదండ్రులను భక్తితో పూజించి వాళ్ళ పాదాల ధూళిని లేదా వాళ్ళ పాదములు కడగ్గా వచ్చిన నీళ్లను నెత్తిన చల్లుకుంటే వారున్న చోట తీర్థస్థలములు ఉంటాయి, సకల తీర్థములు ఉంటాయి. కాబట్టి మీరు తీర్థయాత్రలు చేయలేకపోయారు అనుకుందాం కాసేపు కర్మయోగం వల్ల. ఎంత లోపల ఇష్టం ఉన్నా నైమిశారణ్యం వెళ్ళలేకపోయాడు డబ్బు లేక, లేదా డబ్బున్నా మరో కర్మ ఉద్యోగం ఒకటి ఉంటుందిగా, ఈ ఉద్యోగంలో సెలవు దొరకలేదు. అప్పుడు ఏం చెయ్యాలి? నైమిశారణ్యం వెళ్ళలేకపోయాను, గ్రహణ స్నానం చేయలేకపోయాను, గ్రహణం అయ్యాక కటిక దరిద్రుడు కూడా ఎంతో కొంత బంగారం చెయ్యాలంటారు, చెయ్యలేకపోయాను అని అల్లాడిపోతున్న పేదవాడు, సమయం దొరకనివాడు తల్లిదండ్రుల పాదములను గురుపాదములను కడిగి ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకుంటే మొత్తం నైమిశారణ్యంలో ఉన్న ఫలితం వస్తున్నది, తీర్థస్థలములు తిరిగిన ఫలితం పొందుతున్నాడు. అందువల్ల తీర్థం అంటే జనని, తీర్థమంటే జనకుడు, తీర్థమంటే గురుడు. తల్లిదండ్రులు ఉన్న చోట సమస్త తీర్థయాత్రలు ఉంటాయి అని దేవతలు సమస్త ప్రాణులు చెప్పారు. నేను చిన్నప్పుడేమో వాళ్ళకి నమస్కరించి పూజించేవాడిని. మా తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయ్యారు, ముసలివాళ్ళు అయ్యాక వాళ్ళని ఒక పీఠం మీద కూర్చోబెట్టాను. ఎందుకంటే వార్ధక్యంలో వాళ్ళకిగా వాళ్ళు మొహం కడుక్కోలేకపోయారట, స్నానం చేయలేకపోయారట. అందుకని వార్ధక్యంలో వాళ్ళకి స్నానం చేయటం కష్టమని ఒక ఆసనం మీద కూర్చోబెట్టి రోజు వాళ్ళకి కుంకుడుకాయ పులుసు లాంటి వాటితో ఒళ్ళంతా రుద్ది నెత్తి మీద నీళ్లు పోసి వాళ్ళకి స్నానం చేయించేటండి ఈయన. ఆ స్నానం చేస్తున్నప్పుడు బిందెతో వాళ్ళ మీద నీళ్లు పోస్తుంటే ఆ నీళ్లు చింది మీద పడ్డాయట. మీరు చూడండి, ఎప్పుడైనా అభిషేకాలు చేస్తుంటే అవుతాయి, బిందెతో నీళ్లు పోస్తుంటే కొన్ని బిందువులు మన మీద పడుతున్నాయి లేదా? అలాగే తల్లిదండ్రులకు స్నానం చేయిస్తున్నప్పుడు వాళ్ళ శిరస్సు మీద నీళ్లు పోస్తున్నప్పుడు, లేకపోతే కుంకుడుకాయ పులుసు పోస్తున్నప్పుడు, ఇంకేదో పోస్తున్నప్పుడు అవి చింది నా మీద పడ్డాయి. ఒక్కొక్క బిందువు నా మీద చిందినప్పుడల్లా నా శరీరములో ఒక్కొక్క తీర్థం వచ్చి కూర్చుంది. వరుసగా గయా, ప్రయాగ, నైమిశారణ్యం, కాశీ మొదలైన దివ్యక్షేత్రములన్నీ తల్లిదండ్రుల శరీరం మీద నుంచి వచ్చిన నీళ్లు నా మీద పడ్డంతో వచ్చి నా శరీరంలో కూర్చున్నాయి. ఇప్పుడు నా శరీరంలో ఏమైపోయిందనమాట, ఆ నీళ్లతో వాళ్ళకి స్నానం చేస్తే ఆ నీటి బిందువులు మీద పడ్డాయి. ఆ బిందువులు కాస్త కాశీ, గయా, ప్రయాగాది క్షేత్రములు, గంగా, యమున, గోదావరి, చర్మణ్వతి వంటి నదులుగా సముద్రములుగా మారిపోయి నేను నా శరీరమే అనేక తీర్థములు, ముక్కోటి తీర్థములుగా మారిపోయాను. ఇప్పుడు నేను వేరే తీర్థానికి ఎందుకు వెళ్ళడం? నేనే తీర్థం. అందువల్ల ఏమైంది? దేవతలంతా నాకు వశమైపోయారు, ఈ శక్తులన్నీ నాకు వచ్చాయి. అందుకే ఇప్పుడు చెప్తున్నాడు ఆయన, నేను భోజనం చేసే ముందుగా మొదటను నా గురువుల ఒప్పిదముగ భుజియంపచేసి పిదప భుజింతు. ఈ గురువు శబ్దం ఎంత బాగా వాడాడండి ఇక్కడ. అస్తమాటు గురువు గారు తల్లిదండ్రులను వాడక్కర్లేదు. అందుకే మొదటను నా గురువులను ఒప్పిదముగా భుజింపజేసి, ఇదిగో గురువు తల్లిదండ్రులు ఈ ముగ్గురిని కలిపి గురువులు అని బహువచనంలో వాడతారు. గురవహ అనగా గురువు, తల్లి, తండ్రి. అందుకని ఈయన పదే పదే మా అమ్మకి నాన్నకి కాళ్ళు కడిగాను, మా అమ్మకి నాన్నకి అన్నం పెట్టాను, మా గురువు గారికి అన్నం పెట్టానని 100 సార్లు చెప్పకుండా విడివిడిగా గురువులనికి భోజనం పెట్టాను అనగా మా గురువు గారికి మా తల్లిదండ్రులకి ముగ్గురికి ముందు ఏదన్నా పెట్టి అప్పుడు తినేవాడిని ఉన్నప్పుడు. మళ్ళీ లేకపోతే కాదు. కొన్ని చేదస్తాలు ఉంటాయి. కొన్ని మీ అమ్మ నాన్న ఇక్కడ లేరు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు, మీరు ఇక్కడ ఉన్నారు, మా అమ్మ నాన్నకి పెట్టకుండా తినకూడదని గురువు గారు చెప్పారు ఆయన అన్నం తినడం మానేస్తే శాశ్వతంగా వెళ్ళిపోతావు. ఎదురుగుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి పెట్టు. మీ గురువుగారు ఉన్నప్పుడు పెట్టు. మీ గురువుగారు లేనప్పుడు ఏం చేస్తావు? గురువుగారు ఇప్పుడు ఎదురుగుండా ఉన్నారు కాబట్టి ఏదో పండో ఒకటో ఇచ్చావు. గురువుగారు రేపు పొద్దున్న ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళారు. వెళ్ళినప్పుడు మా గురువుగారు లేరు, నేను తిన్నంటే కష్టం. అప్పుడు వద్దు చేదస్తాం. ఉన్నప్పుడు యథాశక్తిగా సేవ చెయ్యమని అంతరార్థము. ఆయనకి కుదిరింది, గురువులకి ఏదన్నా పెట్టి అప్పుడు పిదప భుజింతును నిదురింపచేసి వారిని నిదురింతునంతరంబు నేను మునీంద్ర. వాళ్ళు నిద్రపోయాక నిద్రపోయేవాడిని, నిద్రపోయేదాకా కాళ్ళు నొక్కేవాడిని. వీలున్నంత వరకు సహకరించినంత వరకు పాదములు చక్కగా ఒత్తి సంవాహనాది సేవలు చెయ్యవలె. ఇది ఎంత గొప్ప ఉపాసన ఇది. కాయ శోషణాత్ న కార్యోస్తి, శరీరమును శుష్కింప చెయ్యక్కర్లేదు. అంటే ఉపవాసాదులు చేయక్కర్లా. ఉపవాసం తెచ్చుకోవడం, తిండి తినకపోవడం, బ్రేవు రావడం, నాన్నకి బ్రేవు వచ్చిందిట అనడం, ఇవేం అక్కర్లా. అసలు ఎంత మంచి మాట. కాయ శోషణం వద్దన్నాడు అంటే శరీరమును శుష్కింప చెయ్యవలసిన అవసరం లేదు. చదువలేదు వేద శాస్త్రములను. అనువాద పద్యం చాలా నాకు ఇష్టం ఇది. కాయ శోషణంబు కావ్యంపగా లేదు, చదువలేదు వేద శాస్త్రములను, దాన ధర్మములను తలపనైనను లేదు, తిరుగలేదు పుణ్యతీర్థములకు. శరీరం కృషింపజేయక్కర్లేదు. అనేక శాస్త్రములు అంటే చదవద్దని కాదు, చదవవలసిన అవసరం కూడా లేదు. చదవలేకపోతే కనీసం దాన ధర్మాలైనా చేయలేకపోవచ్చు, పుణ్యతీర్థములు తిరగకపోవచ్చు. తల్లిదండ్రులను గురువును భక్తితో సేవిస్తే ఇవన్నీ చేయడం వల్ల వచ్చే ఫలితం వస్తుంది.
ఇది సులభమైన మార్గం. ఇదే ప్రహ్లాదుడు కూడా చెప్పాడండి. ప్రహ్లాదుడు కూడా నానాయాతన పడి హింసతో యజ్ఞాలు చేయక్కర్లేదు, ఇంకోటి చేయక్కర్లేదు, హాయిగా నారాయణ నా అనండి చాలు, ఇంకేమి చేయక్కర్లేదు అన్నాడు ఆయన. ఒక్కసారి నారాయణ అనండి చాలు, నోరారా పిలవండి. అంటే శాస్త్రములు ఇంచుమించుగా ఒకటే, చెప్పే విధానంలో కొద్ది తేడా తప్ప. గాలిని బంధించి హసించి చేయగ పని లేదు, జీవుల హింసించి క్రతువులా చేయగ పని లేదు, మాధవ మధుసూదనాయని మనసున్న తల్లచిన చాలును, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన. ఎంత చెప్పారు. అదే అంతఃపురం కూడా మహానుభావుడు ఆరుద్ర గారు కూడా చాలా బారేశాడు. నారాయణాయని నోరార పిలువా, నారాయణాయని నోరార పిలువ, కనుదోయి నిలచి ఆడేను కలసి, కనుదోయి నిలచి ఆడేను కలసి, శ్రీహరికి సరి దైవమిక లేదు, మన తల్లిదండ్రి గురుబంధు దైవము అతడే. ఎంత హాయిగా ఉంటుంది, సులభోపాయాలి. కాబట్టి జననీ జనక సేవ అంత గొప్పది. ఇదే పాండురంగ మహాత్మ్యంలో పుండరీకుడు చేసింది అదే. తల్లిదండ్రుల్ని కాదన్నాడు, కాళ్ళు పోగొట్టుకున్నాడు. కాళ్ళు పోయాక అప్పుడు మాతాపిత పాద సేవే మాధవ సేవే అని మరువనమ్మ అన్నాడు. దాంతో వాడికి కాళ్ళు కూడా వచ్చాయి. పురాణములన్నీ చాలా గొప్పవి. ఆ నృసింహ క్షేత్ర మహిమ గాని, పండరీపుర మహిమ గాని, పద్మపురాణం కానీ, ఏ పురాణం చెప్పినా తల్లిదండ్రుల యొక్క ప్రత్యక్ష సేవ చెయ్యండి, తరించండి అంటున్నాయి. తల్లిదండ్రుల శుశ్రూషను చలుపని ఆత్మదుని వేద శాస్త్రములు, తపంబులు, యజ్ఞంబులు, దానంబులు, ధర్మంబులును వ్యర్థములు మునీంద్ర, వ్యర్థములు మౌనీంద్ర. తల్లిదండ్రుల సేవ చెయ్యక వాళ్ళని తిడుతూ, వాళ్ళని ఆస్తి కోసం పీడిస్తూ రకరకాల క్షేత్రములకు వెళ్ళేవాళ్ళు, దాన ధర్మములు చేసిన వాళ్ళు, వేదశాస్త్రములు చదివిన వాళ్ళు, తపస్సులు చేసిన వాళ్ళు, యజ్ఞములు చేసిన వాళ్ళు, వాళ్ళు చేసిన ధర్మములు వ్యర్థములైపోతాయి. రోజు తల్లిదండ్రులు తిడుతున్నట్ట, యజ్ఞం చేసేట, ఇంకేం ఉపయోగం? యజ్ఞం అంతా నాశనమే.
తల్లిదండ్రులు తిడుతున్నాడు, తపస్సు చేశాడు, ఆ తపస్సు వ్యర్థం. తల్లిని తండ్రిని తిట్టాడు, వేదాలు చదివాడు, అది వేదనే. అలాంటి వాళ్ళని చూడలేదా? అమ్మకి నాన్నకి అన్నం పెట్టడా, నేను వేదం చదివానంటాడా, లేక యజ్ఞం చేశానంటాడా, తీర్థయాత్ర చేశానంటాడా? దానివల్ల ఏంటి ఉపయోగం? What is use with that karma? కాబట్టి తల్లికి నమస్కరిస్తే అప్పుడు యజ్ఞం ఫలిస్తుంది, తల్లిదండ్రులకు నమస్కరిస్తే శాస్త్రములు ఫలిస్తాయి, తల్లిదండ్రులకు నమస్కరిస్తే తపస్సులు ఫలిస్తాయి. అప్పుడు వాడు చదువుకున్నవన్నీ వాడిని ధర్మాత్ముడిని చేస్తాయి. కాబట్టి అన్నీ చెయ్యమని ఇక్కడ చెయ్యొద్దని కాదు, ఏమి చేసినా మాతాపితరులను మరచిపోరాదు. వాళ్ళ యొక్క సేవ అంత గొప్పది. అది గ్రహిస్తే చాలు వాడు జ్ఞాని అయిపోతాడు. ఇవాళ చాలా మంది చేస్తున్న పిచ్చి పనులు అవే. గుళ్ళు చుట్టూ 100 ప్రదక్షిణలు చేస్తాడు, అమ్మా నాన్నని తీసుకెళ్లి అనాథాశ్రమంలో చేరుస్తున్నాడు, వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నారు. వృద్ధాశ్రమాల్లో ఎవరు వెళ్ళాలి? దిక్కు ముక్కు లేక ఏదో హాయిగా కాలక్షేపం చేసేవాడు వెళ్ళాలి. పిల్లలు బతికున్నారా, అన్నం పెట్టలేరా మాత్రం అమ్మకి నాన్నకి? దీనికి గల కారణం ఈ తల్లిదండ్రులు చేసిన పాపమే. ఇవాళ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అలాగే చేశారు. డబ్బు జబ్బు అనుకున్నారు, పిల్లల్ని సరిగ్గా చూడలేదు. ఏమంటే పిల్లలు పుట్టి పుట్టగానే హాస్టల్లో వేసి వాళ్ళని ప్రేమగా చూడకపోతే హాస్టల్లో చదువుకోవడం వల్ల వాడు ఏమవుతుందో తెలుసా మీకు? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ తెలియదు. ఎక్కడో హాస్టల్లో పడున్నాడు, అక్కడ పిల్లలతో తిరిగాడు, ఇంకా వాడికి తల్లి ఏమిటి తండ్రి ఏమిటి, ఏం ప్రేమ ఉంటుంది? అందుకని పిల్లల్ని ఎంతో ప్రేమగా చిన్నప్పటి నుంచి పెంచాలి. కాంటబట్టు అయినప్పుడు కొన్ని సమయాల్లో హాస్టల్కి పంపాలి. పుట్టి పుట్టగానే తీసుకెళ్ళాడు రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చేయటం. ఇంకా ఎల్కేజీలో కూడా రాలేదు వాడు రెసిడెన్షియల్. తల్లిదండ్రుల ప్రేమ వాడికి ఏముంటుంది? వాడికి దేవుడు అంటే ఏం తెలుస్తుంది? ఉపాసన అంటే ఏం తెలుస్తుంది? సత్యం ధర్మం ఏం తెలుస్తాయి? చిన్నప్పటి నుంచి అక్కడ కోడిగుడ్లు పెట్టి, బాతుగుడ్లు పెట్టి, ఇంకొన్ని కొన్ని చోట్ల గోమాంసం పెట్టి పెంచడమా? మరి కొన్ని చోట్లయితే పిల్లల్ని బండరాళ్ల కింద తీర్చిదిద్దడమే. చదవడం, బట్టి పట్టడం. వాడికి ఇంకేం తెలియదు, వాడికి ఏ సంస్కారం తెలియదు, మూర్ఖుడిలో పెరుగుతాడు. చదువుకున్న మూర్ఖులు వీళ్ళు. వీళ్ళ వల్ల టెర్రరిస్టులు తయారవుతారు తప్ప జ్ఞానులు తయారవరు. కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఇంటి దగ్గర పెంచండి. ఈ బోర్డు చదువులు చదవకపోతే కొంప మునిగిపోయేది ఏం లేదు. మీరు దగ్గరుండి వాళ్ళని గొప్పవాళ్ళని చెయ్యండి, మీరు బొట్టు పెట్టండి, గుళ్ళోకి వెళ్ళేలా చెయ్యండి, తల్లిదండ్రుల భక్తి నేర్పండి, పెద్దవాళ్ళని పూజించేలా చెయ్యండి. అత్తమామల్ని మెడట్టు గంటి, లేకపోతే తల్లిదండ్రులు మెడబట్టు గంటేసి వీళ్ళిద్దరే ఐసోలేటెడ్ ఫ్యామిలీలో అయి కూర్చుంటే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. కాబట్టి సంస్కారం ఇవ్వాలి పిల్లలకి. సంస్కారం లేని చదువు ఎందుకు పనికిరాదు. సంస్కారవంతమైన చదువు వల్ల పిల్లలకి జ్ఞానం, ధర్మం పెరుగుతాయి. నిజంగా చెబుతున్నాను, తల్లిదండ్రుల ప్రేమ పొంది తల్లిదండ్రులు పూజించి తల్లిదండ్రుల ద్వారా ఉన్నటువంటి వాళ్ళు ఒక్క మంత్రం ఒకసారి జపిస్తే కోటి సార్లు జపించిన ఫలితం పొందుతారు. వాడు గాయత్రి మంత్రం చేశాడు, ఒకసారి చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం వస్తుంది. ఎప్పుడు ఇలా పిల్లలు సంస్కారవంతులై తల్లిదండ్రులు పూజిస్తే. ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళు ఇన్ని పురాణములను నేను అనర్గళంగా చెప్పడానికి, ఇన్ని అవధానాలు చేయడానికి, ఈ కవిత్వ శక్తికి మా అమ్మని నాన్నని నేను పూజించడమే.
ఏ అవధానంలో అయినా అమ్మగారి మీద నాన్నగారి మీద పద్యం చెప్పాక కదా మొదలు పెడుతున్నాం. వాళ్ళని పూజించకుండా ఒక్కనాడున్నాను, బతికున్నప్పుడు పూజించాను. ఇప్పుడు కూడా మేము వాళ్ళకి వేళ తప్పకుండా పిండ ప్రదానాదులు చేస్తున్నాం. ప్రతి దినము మనసులో తలుచుకుంటాం. ఇంతెందుకు, గురువుగారు ఏలూరు పీఠానికి వచ్చిన వాళ్ళు చేయొద్దండి. మీరు అక్కడికి రాగానే సత్యధర్మేశ్వరుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎవరు కనపడతారు? అమ్మగారు నాన్నగారు విగ్రహ రూపంలో కనపడతారు, అత్తగారు మామగారు కనపడతారు. వీళ్ళంతా వాళ్ళు అంతే, వాళ్ళని వీళ్ళని సమానంగా చూడాలి నిష్పక్షపాతంగా. వాళ్ళ విగ్రహాలు చూసి మీరు ఎడం వైపుకో కుడి వైపుకో తిరిగితే దేవతలు కనపడతారు. ఇది సంస్కారం, ఇది అవసరం. కాకపోతే అందరూ పీఠాలు కట్టలేరు కనుక అందరూ ఒక స్థలం కొని విగ్రహాలు పెట్టవరు కదా. అక్కడ విగ్రహాలతో నింపమని కాదు, గురువు గారికి కొన్ని కుదిరి. కానీ మీరేం చేయాలి? ఓ వీధుల్లో విగ్రహాలు పెట్టి పూజించడం వల్ల ఉపయోగం లేదు. నిగ్రహం కోసం విగ్రహం, మనస్సులో అనుదినము బతికున్న రోజుల్లో తల్లిదండ్రుల మీద భక్తి ప్రేమ, వాళ్ళని సేవించటం, అన్నం పెట్టడం, చచ్చిపోయాక కూడా వాళ్ళకి చేయవలసినవి చేయటం, ఈ రెండూ చెయ్యాలి. అసలు బతికొండగా అన్నం పెట్టక చచ్చాక ఇంకే పెడతావు నువ్వు? పిండం ఏం పెడతావు? తల్లిదండ్రులకి అన్నం పెట్టని వాడు పెంచి పెద్ద చేసిన వాళ్ళకి ఇంకేం పెడతాడు? గురువు గారికి ఏం పెడతాడు? నెత్తి మీద కన్నం తప్ప, సున్నమేమి తప్ప. కాబట్టి మాతాపిత సేవ ఎంతో గొప్పది. ఇదంతా కథ ఏంటనుకుంటున్నారు మీరు? మీరు ఇదివరకు విన్నారు, అది మర్చిపోకూడదు. ఇదివరకు విన్న దాంట్లో వేణుడనే దుర్మార్గుడు చచ్చాక వాడిని తీసుకొచ్చి వాడికి ఇంకో జన్మిచ్చి విష్ణువు వాడి తపస్సుకు మెచ్చుకుని ఈ ధర్మాలు చెబుతున్నాడు. అందులో ఇంత పూర్వం ఏం చెప్పారు లాస్ట్ ఎపిసోడ్లో? ఏది ఇంత పూర్వం అయిపోయిన దాంట్లో జనవరిలో భార్య తీర్థం. భార్య లేకుండా తీర్థయాత్రకు వెళ్ళడం దండగా, కాబట్టి తీర్థయాత్రకి భార్యతో వెళ్ళాలి, అదొక తీర్థం. భార్యతో వెళ్ళడం ఒక తీర్థం, అవునా? ఇది పితృతీర్థ కథ. అంటే తల్లిదండ్రులే తీర్థం, పితృతీర్థం అనగా తల్లిదండ్రుల పూజ. ఒరే పిచ్చాడా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా తల్లిదండ్రులు పూజించడమే పెద్ద తీర్థయాత్ర అని ఆ మహిమని తెలియజెప్తున్నాడు ఎవరో విష్ణువు వేణుడికి. మళ్ళీ అవి మర్చిపోకూడదు ఈ గందరగోళంలో. తత్సందర్భంలో ఈ పిప్పలుడు సుకర్ముల యొక్క చరిత్ర చెప్పాడు. సుకర్ముడు తల్లిదండ్రులు పూజించి ఆ పిప్పలుడు ఎంతో కష్టపడి చేసిన తపస్సు వల్ల వచ్చిన ఫలితం కంటే అశేషమైన గొప్పదైన ఫలితం పొందాడు. ఇదంతా సుకర్ముడు చెప్పుకొచ్చాడనమాట. తల్లిదండ్రుల కరుణకు పాత్రుడైన వాణ్ణి మాట వరస కూడా ఈ ప్రపంచం ఏమీ చెయ్యలేదు. తల్లిదండ్రుల ఆశీస్సులు ఉన్నటువంటి వాడిని ఏ కష్టములు ఏమీ చెయ్యలేవు, నష్టములు ఏమీ చెయ్యలేవు, సుఖాలు పొందుతారు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.